ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. వందేమాతరం గేయానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పార్లమెంటులో ఈరోజు ప్రత్యేక చర్చ జరగనుంది. ఆంధ్రప్రదేశ్ గొప్ప వారసత్వం, సంస్కృతికి గుర్తింపు పొందిందని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. హైదరాబాద్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈరోజు ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో త్వరలో సైక్లింగ్ ట్రాక్లు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నిత్య జీవితంలో సమస్యలకు భగవద్గీత మార్గదర్శనం చేస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. వార్తల వివరాలు. భారత స్వాతంత్ర్య పోరాటంలో ప్రజలకు స్ఫూర్తిగా నిలిచిన వందేమాతరం గేయానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పార్లమెంటులో ఈరోజు ప్రత్యేక చర్చ జరగనుంది. ఈ గేయం చారిత్రక, సాంస్కృతిక ప్రాశస్త్యాన్ని తెలియచేయటమే ఈ చర్చ ప్రధాన ఉద్దేశం. లోక్సభలో ఈ చర్చను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారు. వందేమాతర గేయంపై చర్చ జరపాలని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షతన జరిగిన అఖిలపక్ష సమావేశం నిర్ణయించింది. సంగీతం సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుందని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ తెలిపారు. Vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన కృష్ణవేణి సంగీత నీరాజనం ముగింపు కార్యక్రమంలో గవర్నర్ నిన్న ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొప్ప వారసత్వం, సంస్కృతికి ఆంధ్రప్రదేశ్ గుర్తింపు పొందిందని తెలిపారు. ఇక్కడ పుట్టిన కూచిపూడి నృత్యం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్దిగాంచిందని గవర్నర్ పేర్కొంటూ,
Andhra Pradesh has always been known for its rich culture and heritage. This wonderful state is home to a wide range of performing arts, including dance, drama, and music. Kuchipudi stands among the global audience as the most well-known traditional classical dance form and a gift of Andhra Pradesh to the world. Folk art forms like Butta Bommulu, Kolatam, Veeranatyam, Burrakatha, Deemsu are also very popular in Andhra Pradesh.
హైదరాబాద్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఈరోజు ప్రారంభమవుతుంది. ఈరోజు, రేపు రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో వివిధ అంశాలపై ఇరవై ఏడు ప్రత్యేక సమావేశాలు జరగనున్నాయి. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు సదస్సును తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ లాంఛనంగా ప్రారంభిస్తారు. దేశ విదేశాల నుంచి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల నిపుణులు, విద్యావేత్తలు, అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు పాల్గొంటున్న నేపథ్యంలో రాష్ట ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. రేపు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్నారు.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో త్వరలో సైక్లింగ్ ట్రాక్లు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నగర సుందరీకరణ, ప్రజల జీవన ప్రమాణాల్ని మరింత మెరుగుపరిచేందుకు కట్టుబడి ఉన్నామని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. విశాఖలో ఏర్పాటు చేసిన ఫుట్పాత్లు, హరిత వాతావరణం స్థానికులతో పాటు సందర్శకులకు మరింత మెరుగైన అనుభవాలు ఇస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. క్యాన్సర్ను సకాలంలో గుర్తిస్తే మెరుగైన చికిత్సతో అరికట్టవచ్చని కేంద్ర ఉక్కు, భారీ పరిశమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంలో రెండు కోట్ల రూపాయల నిధులతో నిర్మించనున్న డయాలసిస్ కేంద్రానికి ఆయన నిన్న భూమి పూజ చేశారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ కిడ్నీ వ్యాధిగ్రస్తుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అత్యాధునిక డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అలాగే నాలుగు కోట్ల రూపాయలతో అత్యాధునిక క్యాన్సర్ స్క్రీనింగ్ సంచార వాహనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని శ్రీనివాసవర్మ వెల్లడించారు. ఇండిగో విమానాల రద్దు నేపథ్యంలో ప్రయాణికుల కోసం ప్రత్యేక రైళ్లను నడుపుతున్నామని ఈశాన్య సరిహద్దు రైల్వే వెల్లడించింది. అధిక డిమాండ్ ఉన్న మార్గాల్లో ప్రత్యేక రైళ్లను నడుపుతున్నామని, ప్రత్యేక రైళ్లు సాధ్యం కాని మార్గాల్లో ప్రస్తుతం ఉన్న రైళ్లకు అదనపు కోచ్లను చేర్చామని, ఇందులో భాగంగా ఈరోజు పలు మార్గాల్లో ప్రత్యేక రైళ్ల సేవలను అందిస్తున్నట్లు సీపీఆర్ఓ కపింజల్ కిషోర్ శర్మ వెల్లడించారు. ఈరోజు రెండు ప్రత్యేక రైళ్లు నడుపుతున్నామని, ఒక రైలు డిబ్రూగఢ్ నుంచి న్యూఢిల్లీ వరకు, మరో రైలు గౌహతి నుంచి హౌరా వరకు వెళ్తుందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
కర్ణాటకలోని ఉడిపిలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ నిన్న పర్యటించారు. పర్యాయ పుట్టిగే శ్రీకృష్ణ మఠం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బృహత్ గీతోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భగవద్గీత మనోధైర్యమిచ్చే గురువు, నిర్దేశించే దిక్సూచి అని తెలిపారు. నిత్య జీవితంలో సమస్యలకు గీత మార్గదర్శనం చేస్తుందని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ,
Gita tells, leaves a message to the youth of Bharat. Stand up, stand up for your culture, stand up for your dharma. When you're upholding of your own dharma, you are not antagonizing any religion. You are only supporting your religion, your dharma. That's what I believe in. When I say I'm a believe in my dharma, that does not mean I'm hating other religion. I urge every youth to take a word today. This will be a guardian of the civilization. Protect dharma and dharma will protect you. Dharmo rakshati rakshitaha.
రెండవ ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ ప్రారంభమైనప్పటి నుంచి నిన్నటి వరకు యాభై కోట్ల తొంభై నాలుగు లక్షల మందికి పైగా గణనా ఫారంలను పంపిణీ చేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ దశలో దాదాపు యాభై ఒక్క కోట్ల మంది ఓటర్లలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మంది జాబితాలను సవరిస్తామని పేర్కొంది. ఇప్పటి వరకు యాభై కోట్లకు పైగా ఫారంలను డిజిటలీకరణ చేసినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నికల జాబితాల సవరణ రెండవ దశ ఎస్ఐఆర్ గత నవంబర్ నాలుగవ తేదీన ప్రారంభమైంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి పద్నాలుగున తుది ఓటర్ల జాబితా ప్రచురణతో ఓటర్ల జాబితా సవరణ పూర్తవుతుంది. తెలంగాణలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలల్లో ఆధునిక వంటశాలలను ఏర్పాటు చేస్తామని ఎస్సీ, ఎస్టీ అభివృద్ది శాఖ మంత్రి ఏ లక్ష్మణ్ కుమార్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షేక్పేటలోని సాంఘిక సంక్షేమ గురుకుల జూనియర్ కళాశాలలో రాష్ట్రంలోనే తొలిసారిగా ఏర్పాటు చేసిన మోడ్రన్ కిచెన్లో భాగంగా ఆధునిక రోటీ తయారీ, భోజనాలు సిద్దం చేసే యంత్రాలను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సంక్షేమ గురుకులాల బలోపేతానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. సాంఘిక సంక్షేమ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యాలయాల్లో ఎనిమిదో తరగతి నుంచి ఉన్నత ప్రమాణాలతో విద్యార్థులకు ఐఐటీ, నీట్ పరీక్షలకు శిక్షణ ఇస్తామని అన్నారు. గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెలా పెండింగ్ బిల్లులు, వేతనాలు, మౌలిక వసతుల బిల్లులు చెల్లిస్తామని మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల పాటు పొడి వాతావరణం కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
మరోవైపు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో చలి తీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా కిలగాడలో ఏడు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదవగా, తెలంగాణలోని ఆదిలాబాద్లో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వందే మాతరం గేయానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పార్లమెంటులో ఈరోజు ప్రత్యేక చర్చ జరగనుంది. ఆంధ్రప్రదేశ్ గొప్ప వారసత్వం, సంస్కృతికి గుర్తింపు పొందిందని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. హైదరాబాద్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈరోజు ప్రారంభిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో త్వరలో సైక్లింగ్ ట్రాక్లు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నిత్య జీవితంలో సమస్యలకు భగవద్గీత మార్గదర్శనం చేస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.